Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఏప్రిల్ నెలకు సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఏదైతే మనకు ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న క్వశ్చన్స్ ఉన్నాయో వాటిలో కొన్ని క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది జూన్ తొమ్మిది ఉంది కాబట్టి సో మనకు ఏప్రిల్ నెల కరెంట్ అఫైర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మే నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మీరు కొంచెం తక్కువ ఫోకస్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే ఆల్రెడీ పేపర్ రెడీ అయి ఉంటుంది, ఇంకా ట్వంటీ డేస్ టైం కూడా లేదు కాబట్టి మే నెలకు సంబంధించి మీరు first two weeks current affairs చూసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు ఇటీవల విశాఖపట్నంలో నిర్వహించిన టైగర్ ట్రయాంఫ్ యుద్ధ విన్యాసాలు ఏ ఏ దేశాలు సంయుక్తంగా నిర్వహించాయని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. Bharat and Russia, Bharat and Israel, అదేవిధంగా భారత్ అండ్ యుఎస్, అదేవిధంగా భారత్ అండ్ శ్రీలంక అంటున్నాడు. సో మనకు యుద్ధ విన్యాసాలు అదేవిధంగా ఐఐటీల గురించి మీరు ఏ ఏ T S P S C question paper previous చూసుకున్నా కూడా దాంట్లో యుద్ధ విన్యాసాలు ఐఐటీల గురించి తప్పకుండా ఒక క్వశ్చన్ ఉంటుందండి. సో చాలా ఇంపార్టెంట్ ఈ రెండు అంశాల మీద. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు సి అండి, భారత్ అండ్ అమెరికా మధ్య విశాఖపట్నం కేంద్రంగా టైగర్ ట్రయాంఫ్ అనే యుద్ధ విన్యాసాలు అయితే జరిగాయి. అదేవిధంగా భారత్ అండ్ రష్యా మధ్య మనకు ఇంద్ర ఇంద్ర అనే యుద్ధ విన్యాసాలు అయితే జరిగాయి. కాకపోతే అది రెండు వేల ఇరవై రెండులో జరిగాయి, అది అడిగే అవకాశం లేదు కాబట్టి మీరు భారత్ అండ్ యూఎస్ మధ్య గుర్తుంచుకోండి, టైగర్ ట్రయాంఫ్ అనే యుద్ధ విన్యాసాలు అయితే జరిగాయి. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు అసోచామ్ ప్రెసిడెంట్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఇక్కడ కూడా మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏ వచ్చేసి అజయ్ సింగ్, అదేవిధంగా బి సంజయ్ నాయర్, సి శివనాడార్, అదేవిధంగా డి వచ్చేసి నలిన్ ప్రభాత్. సో ఈ నలిన్ ప్రభాత్ వచ్చేసి రీసెంట్గా మనకు ఎన్ఎస్జీ చీఫ్గా, ఎన్ఎస్జీ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ చీఫ్గా నలిన్ ప్రభాత్ అయితే నియమితులయ్యారు. సో ఇక్కడ అజయ్ సింగ్ వచ్చేసి ఈయన ప్లేస్లోనే మనకు సంజయ్ నాయర్ వచ్చేసారు. సో మనకు ప్రీవియస్గా అజయ్ సింగ్ ఉండేవారు, ఆయన ప్లేస్లోనే సంజయ్ నాయర్ అయితే నియమితులయ్యారు. సో ఇది మనకు ఆన్సర్ అవుతుంది. బి వచ్చేసి మనకు ఈ క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్. అసోచామ్ అంటే మనకు వచ్చేసి Association of Chamber of Commerce and Industries. So దీనికి ప్రెసిడెంట్గా సంజయ్ నాయర్ ఇటీవల నియమితులయ్యారు. సో గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఇటీవల మన్మోహన్ సింగ్ రాజ్యసభ పదవీ కాలం ముప్పై మూడేళ్ల తర్వాత ముగిసింది. ఈ క్రింది వానిలో రాజ్యసభ నుంచి ఎన్నికై ప్రధాని పదవిని నిర్వహించిన వారు ఎవరని అడుగుతున్నాడు. సో దీంట్లో కూడా మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇది మనకు ప్రీవియస్ క్వశ్చన్ కూడా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లోనే. సో ఇక్కడ చూసినట్లయితే మనకు పివి నరసింహారావు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి, అదేవిధంగా ఇందిరాగాంధీ, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి అని నలుగురు ప్రధానమంత్రుల పేర్లు మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో మనకు ఆన్సర్ వచ్చేసి ఇందిరాగాంధీ అండి. ఇందిరాగాంధీతో పాటు మనకు ఇంకొక ముగ్గురు కూడా మనకు రాజ్యసభ నుంచి ఎన్నికై ప్రధానమంత్రి పదవి నిర్వహించారు. సో వారు వచ్చేసి మనకు హెచ్డి దేవగౌడ, అదేవిధంగా ఐకే గుజ్రాల్, అదేవిధంగా మన్మోహన్ సింగ్, వీరు ముగ్గురు కూడా ప్రధానమంత్రి పదవిని రాజ్యసభ నుంచి ఎన్నికయ్య నిర్వహించారు. సో మొదటి వ్యక్తిగా ఇందిరాగాంధీ అండి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆమె రాజ్యసభకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రధానమంత్రి పదవి బాధ్యతలు అయితే చేపట్టారు. సో ప్రధానమంత్రి పదవి బాధ్యతలు రాజ్యసభ నుంచి ఎన్నికై చేపట్టిన వారిలో మొదటి వ్యక్తిగా ఇందిరాగాంధీ అయితే నిలిచారు. సో ఈ ముగ్గురు పేర్లు, ఈ నలుగురు పేర్లు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు అంతర్జాతీయ కార్మిక సంస్థ నివేదిక ప్రకారం ఈ క్రింది వాటిలో సరికానిది ఏదని చెప్పేసి అడుగుతున్నాడు. ఇక్కడ మనకు ఫోర్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఇండియాలో నిరక్షరాస్యుల్లో నిరుద్యోగం త్రీ పాయింట్ ఫోర్ పర్సెంట్గా ఉందని ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చేసి మనకి ఇది కరెక్ట్ అండి. సో నెక్స్ట్ స్టేట్మెంట్ చూసినట్లయితే గ్రాడ్యుయేట్లలో అత్యధికంగా twenty nine point one percent నిరుద్యోగం ఉందని చెప్పేసి అంటున్నాడు. సో ఇది కూడా ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అండి. మనకు నిరుద్యోగుల్లో చదువుకున్న వారిలో అత్యధికంగా నిరుద్యోగం ఉంది, వంద మందిలో ముప్పై మంది ఖాళీగానే ఉంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రెండు వేల నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో యువకులు ఎక్కువగా వ్యవసాయం నుండి వైదొలగారు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టేనండి. సో ఈ నివేదిక కూడా మనకు అంతర్జాతీయ కార్మిక సంస్థ నివేదిక కూడా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగిన పరిణామాల దృష్టిలో ఉంచుకొని ఈ నివేదిక విడుదల చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇండియాలో నిరుద్యోగం ప్రపంచ సగటు కంటే తక్కువగా ఉందని అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. సో ఆన్సర్ మనకు వచ్చేసి డి. సో మనకు ప్రపంచ సగటు కంటే భారతదేశంలో నిరుద్యోగం అనేది చాలా ఎక్కువగా ఉందని ఈ నివేదిక అయితే వెల్లడించింది. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ ఉత్పత్తి చేయడంపై భారత్లోని ఏ సంస్థ పరిశోధనలు చేస్తుందని ఇక్కడ అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఐఐసిటి హైదరాబాద్, అదేవిధంగా బిహెచ్ఎస్సి, ఐఐటి మండి, ఐఐటి మద్రాస్, అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ అని ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి మనకు ఐఐసిటి హైదరాబాద్ అండి, Indian Institute of Chemical Technology వచ్చేసి కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ ఉత్పత్తి చేయడంపై పరిశోధనలు చేస్తూ ఇటీవల వార్తల్లో నిలిచింది. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు దౌత్య విభాగంలో సేవలు అందించిన వారికి ఇచ్చే the medal of honour పురస్కారాన్ని ఇటీవల ఏ దేశ రాయబారికి అందించారు చెప్పేసి అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో రష్యా, బంగ్లాదేశ్, అమెరికా, కజకిస్తాన్ అని చెప్పేసి నాలుగు ఆప్షన్ ఉన్నాయి. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు డి అండి, కజకిస్తాన్ రాయబారికి ఈ అవార్డుని అయితే మనం ఇచ్చాం. సో ఈ కజకిస్తాన్ రాయబారి పేరు వచ్చేసి మనకు నవాబ్ మీర్ నాసిర్ అలీ ఖాన్కు కాన్సులర్ డే సందర్భంగా ఈయనకు తమిళనాడు గవర్నర్ ఈయనకు అవార్డుని అయితే అందజేయడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఈ అవార్డును the medal of honour పురస్కారాన్ని హెచ్ఐసిసి అనే సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ అవార్డుని అయితే అందిస్తుంది. ఈ సంవత్సరానికి గాను కజకిస్తాన్ రాయబారికి అయితే ఈ అవార్డు అందుకున్నారు. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు పిఎల్ఐ పథకానికి సంబంధించి ఒక నివేదిక మనకి ఇటీవల వార్తల్లో వచ్చిందండి. సో దీనికి సంబంధించిన క్వశ్చన్ చూసినట్లయితే పిఎల్ఐ పథకానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది అని చెప్పేసి మనకి ఇక్కడ ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల వెల్లడించిన వివరాల ప్రకారం పిఎల్ఐ పథకం కింద ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రభుత్వ డేటా ప్రకారం పెట్టుబడులను ఆకర్షించడంలో ఫార్మా అదేవిధంగా సోలార్ మాడ్యూల్ సెక్టార్లు టాప్లో ఉన్నాయని చెప్పేసి అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టేనండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పన్నెండు సెక్టార్లలో పెట్టుబడులను ఆకర్షించడానికి కేంద్ర ప్రభుత్వం పిఎల్ఐ పథకాన్ని తీసుకొచ్చింది అంటున్నాడు. సో పిఎల్ఐ పథకం అంటే మనకు ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం అండి. సో ఈ పథకాన్ని పన్నెండు సెక్టార్లో పెట్టుబడులను ఆకర్షించడానికి కేంద్ర ప్రభుత్వం పిఎల్ఐ పథకాన్ని తీసుకొచ్చింది అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ అండి. టోటల్గా పన్నెండు సెక్టార్లు కాదు, ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది వచ్చేసి మనకు టోటల్గా పద్నాలుగు సెక్టర్లో పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎప్పుడు తీసుకొచ్చారంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. సో నెక్స్ట్ స్టేట్మెంట్ వచ్చేసి మనకు పిఎల్ఐ పథకం పిఎల్ఐ స్కీమ్ ద్వారా అతి తక్కువ పెట్టుబడులు వచ్చిన రంగం వచ్చేసి IT hardware అంటున్నాడు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. సో మనకు ఆన్సర్ వచ్చేసి సి అండి. సో ఇది ఇటీవల వెల్లడించిన వివరాల ప్రకారం లేటెస్ట్ అప్డేట్ అండి. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఈ యొక్క పథకం ద్వారా అత్యధికంగా ఫార్మా అండ్ సోలార్ మాడ్యూల్ సెక్టార్లో టాప్లు అయితే ఉన్నాయి. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు రాష్ట్రంలోని డిగ్రీ కళాశాల విద్యార్థులకి IT skills అదేవిధంగా మల్టీమీడియా లాంటి నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందని అడుగుతున్నాడు. సో ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి మనకు ఐఐటి మద్రాస్, అదేవిధంగా ఐఐటి మండి, ఐఐటి బాంబే, అదేవిధంగా ఐఐటి ఖరగ్పూర్ అని నాలుగు ఆప్షన్లు అయితే మనకి ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు ఐఐటి బాంబే అండి, సి. సో ఐఐటి బాంబే తోటి మనకు గత మూడు సంవత్సరాల కిందటనే ఒప్పందం చేసుకున్నాం. దీన్ని తాజాగా మరో సంవత్సరం పాటు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పొడిగించుకుంది. సో ఐఐటి బాంబే అని గుర్తుంచుకోండి. స్కిల్ అదేవిధంగా మల్టీమీడియా లాంటి నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు దేశంలోనే తొలిసారిగా ఏ రాష్ట్ర ప్రభుత్వం మరణించిన ఏనుగులకు పోస్ట్ మార్టం నిర్వహించి వాటి చావుకు సమగ్ర కారణాలు తెలుసుకునే కార్యక్రమం చేపట్టిందని అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, తమిళనాడు, తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక. సో దీంట్లో మనకు ఆన్సర్ వచ్చేసి తమిళనాడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకు తమిళనాడు. సో అన్ని రాష్ట్రాల్లో కూడా మనకు జంతువులు మరణిస్తే కొంత ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తారు, కానీ తమిళనాడులో మాత్రం ఆ ఏనుగుల మరణంపై ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి పోస్ట్ మార్టం నిర్వహించి ఆ నివేదికను ప్రభుత్వానికి అయితే సబ్మిట్ చేస్తారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వంలో ఏనుగుల చావులకు సంబంధించి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించి ప్రభుత్వానికి అయితే నివేదిక ఇస్తారు. తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు Hurun global unicorn index twenty twenty four నివేదిక ప్రకారం ఈ కింది వాటిలో సరికానిది అని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు నాలుగు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఈ నివేదిక ప్రకారం ఏడు వందల మూడు యూనికార్న్లతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా భారతదేశం మూడో స్థానంలో ఉందని అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అండి. సో భారతదేశంలో ఈ యొక్క యూనికార్న్ కంపెనీల పరంగా మూడో స్థానంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బి వచ్చేసి భారత్లో యూనికార్న్ల సంఖ్య అరవై ఏడు అనగా గత సంవత్సరంతో పోలిస్తే ఒక యూనికార్న్ పెరిగింది అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ అండి. ఇది మనకు ఆన్సర్. సో గతంలో పోలిస్తే మనకు ఒక యూనికార్న్ అనేది తగ్గింది. గతంలో అరవై ఎనిమిది ఉండేది, ఇప్పుడు ఈ నివేదిక ప్రకారం అయితే అరవై ఏడు యూనికార్న్లు మాత్రమే ఉన్నాయి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు అత్యధిక యూనికార్న్లకు వేదికైన ప్రపంచ నగరాల జాబితాలో ముంబై పంతొమ్మిదవ స్థానంలో ఉంది అంటున్నాడు. సో ఈ జాబితా ప్రకారం ముంబై పంతొమ్మిదవ స్థానంలో ఉంది. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ నివేదికలో చైనాకు చెందిన బైట్ డాన్స్ ఇరవై రెండు వేల కోట్ల డాలర్ల మార్కెట్ విలువతో ప్రపంచంలో అత్యంత విలువైన యూనికార్న్గా నిలిచింది. సో ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో మనకు ఆన్సర్ వచ్చేసి బి అండి. భారత్లో యూనికార్న్ల సంఖ్య ఈ నివేదిక ప్రకారం ఒకటి తగ్గింది గత సంవత్సరంతో పోల్చుకుంటే. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు పశ్చిమ ఆఫ్రికాలోని సియర్రా లియన్ దేశంలో ఒక డ్రగ్ వినియోగం కారణంగా అత్యవసర పరిస్థితిని విధించారు. ఆ డ్రగ్ పేరు ఏంటి అని అంటున్నాడు. సో ఈ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈసారి క్వశ్చన్ ఇది. సో ఇక్కడ చూసినట్టయితే మనకు నాలుగు డ్రగ్స్ పేరు ఇచ్చారండి. కొకైన్, గంజాయి, అదేవిధంగా కుష్, అదేవిధంగా అలెట్రా. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు కుష్ అండి. ఈ కుష్ అనే డ్రగ్ ఈ యొక్క పశ్చిమ ఆఫ్రికాలోని సియర్రా లియోన్ దేశంలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశించింది. సో ఈ యొక్క కుష్ అనే డ్రగ్ని మనుషుల ఎముకలతో మనుషుల ఎముకలతో తయారు చేస్తారు. సో తద్వారా ఆ యువత అక్కడ ఆ దేశంలో దానికి బానిసలై సమాధులను సమాధులను తవ్వుతూ ఆ ఎముకలను అయితే దొంగలించే ప్రయత్నం చేస్తున్నారు. సో అందుకే ఆ దేశంలో అత్యవసర పరిస్థితి అయితే విధించారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఈ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యువతలో నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు ఏ సంస్థను స్కిల్ యూనివర్సిటీగా ప్రకటించిందని అడుగుతున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు నాలుగు సంస్థల పేర్లు ఇచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీ, రామకృష్ణ మిషన్, అదేవిధంగా ఐఐటి హైదరాబాద్, అదేవిధంగా రామానంద తీర్థ సంస్థ అని నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. సో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్లో కూడా అవకాశాలు పెంచేందుకు మనకు ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన సంస్థను ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. సో దీనికి అనుగుణంగా చూసినట్లయితే మనకు ఈ దీనికి ఆన్సర్ వచ్చేసి డి అండి. స్వామి రామానంద తీర్థ సంస్థను మనకు స్కిల్ యూనివర్సిటీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్గ్రేడ్ చేసింది. సో దీని ద్వారా ముప్పై లక్షల మంది యువతకు ఉపాధి శిక్షణ అందించాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. సో లక్ష్యం కూడా ఇంపార్టెంట్ అండి, ముప్పై లక్షల మంది యువతకు ఉపాధి శిక్షణ అందించాలని లక్ష్యం. తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఒలింపిక్స్ సంబంధించి అండి. ఒలింపిక్ క్రీడలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది ఏదని అడుగుతున్నారు. సో మనకు మాక్సిమం క్వశ్చన్లు అనేది ఈ విధంగానే స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లు ఉంటాయి. అందుకే ఇలాంటి క్వశ్చన్లు ఎక్కువ డిజైన్ అయితే చేశాను. సో ఫస్ట్ స్టేట్మెంట్ చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్కు ప్యారిస్ ఆతిథ్యం ఇవ్వనుంది. దీంతో మూడు పర్యాయాలు ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇచ్చిన మొదటి నగరంగా ప్యారిస్ నిలవనుందని అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ అండి. సో ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. సో దీంట్లో చూసినట్లయితే ప్యారిస్ కంటే ముందే లండన్ ప్యారిస్ కంటే ముందే లండన్ అనేది మూడు సార్లు ఒలింపిక్స్ అయితే నిర్వహించింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఒకసారి, పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇంకొకసారి, అదేవిధంగా రెండు వేల పన్నెండులో మూడు సార్లు లండన్ అయితే ఒలింపిక్స్ నిర్వహించి మూడు సార్లు ఒలింపిక్స్ నిర్వహించిన మొదటి నగరంగా లండన్ ఉంది. సో ఈసారి ఈసారి నిర్వహిస్తే మాత్రం ప్యారిస్ కూడా ఈ జాబితాలో చేరనుంది. ఈ రెండు నగరాలే మూడు సార్లు ఒలింపిక్స్కి అయితే ఆతిథ్యం ఇచ్చిన నగరంగా ఉండనుంది. సో ఇది మనకు ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బి వచ్చేసి ఒలింపిక్స్ క్రీడల జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఫ్రెంచ్ నటి మేరీ మీనా జ్యోతి వెలిగించారని ఇక్కడ అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేది ఫ్రెంచ్ నటి మేరీ మీనా వెలిగించి తన పక్కన ఉన్న వరకు అందిస్తారు. సో ఆ విధంగా అది చాలా దూరం ట్రావెల్ అయితే చేస్తుంది. సో దీన్ని ప్రాచీన గ్రీక్ మైదానంలో ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఈమె వెలిగించి ఆమె పక్కన ఉన్న వారికి అందిస్తారు. ఆమె ఇంకొకరికి, అలా ఇంకొకరికి ఎక్కడైతే నిర్వహిస్తారో అక్కడి వరకు అయితే అది అలానే ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ మనకు ప్యారిస్ వరకు అయితే అది అలానే ట్రావెల్ చేస్తూ ఉంటుంది. సో ఇది మనకు ఈమె పేరు గుర్తుంచుకోండి, ఫ్రెంచ్ నటి మేరీ మీనా ఈ జ్యోతి ప్రజ్వలన అయితే చేశారు. సో నెక్స్ట్ స్టేట్మెంట్ చూసినట్లయితే మనకు ఈసారి ఒలింపిక్స్లో మొత్తం క్రీడాంశాలు ముప్పై రెండు అంటున్నాడు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. సో తర్వాత చూసినట్లయితే మనకు ఒలింపిక్ పతాకంలో ఉండే ఐదు రింగులు ఐదు ఖండాలను సూచిస్తాయి. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. మనకు ఐదు రింగుల్లో మూడు ఫస్ట్ వరుసలో ఉంటాయి, రెండు కింది వరుసలో ఉంటాయి. సో టోటల్గా ఐదు ఖండాలను ఇవి రిఫ్లెక్ట్ అయితే చేస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వృద్ధి రేటు ఎంత శాతం నమోదవుతుందని ఐఎంఎఫ్ అంచనా వేసిందని అడుగుతున్నాడు. సో ఇక్కడ మనకు చూసినట్లయితే six point four percent, six point nine percent, అదేవిధంగా సెవెన్ పాయింట్ టూ పర్సెంట్, అదేవిధంగా డి వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అండి. సో ఆన్సర్ డి అవుతుంది. సో ఐఎంఎఫ్ యొక్క అంచనాలు, అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ యొక్క అంచనాలు, ఆర్బీఐ యొక్క అంచనాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఐఎంఎఫ్ ప్రకారం మాత్రం సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. అదేవిధంగా డెలాయిట్ అనే ఒక సంస్థ కూడా మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఒక అంచనా వేసింది. సో ఆ సంస్థ నివేదిక ప్రకారం seven eight seven point eight percent అయితే మనకు వృద్ధి రేటు నమోదవుతుందని అంచనా వేసింది. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు World Cyber Crime Index twenty twenty four గురించి ఈ క్రింది వాటిలో సరికానిది అని చెప్పేసి అడుగుతున్నాడు. సో దీంట్లో మనకు ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ ఇండెక్స్ ని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ సౌత్ వేల్స్ సంయుక్తంగా విడుదల చేశాయి. సో ఇది కూడా కరెక్ట్ అండి. సో ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సంయుక్తంగా ఈ వరల్డ్ సైబర్ క్రైమ్ ఇండెక్స్ విడుదల చేసింది. సో దీంట్లో చూసినట్లయితే ఇంకా ఈ ఇండెక్స్ లో అమెరికా మొదటి స్థానంలో ఉంది అని అంటున్నాడు. అదేవిధంగా భారత్ యొక్క స్థానం పదవ స్థానం అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ అండి. బి స్టేట్మెంట్ వచ్చేసి రాంగ్. అమెరికా మొదటి స్థానంలో లేదు. ఈ యొక్క నివేదిక ప్రకారం మొదటి స్థానంలో ఉన్న దేశం వచ్చేసి రష్యా. రష్యా తర్వాత ఉక్రెయిన్ రెండవ స్థానంలో ఉంది. ఆ తర్వాత చైనా ఉంది. ఆ తర్వాత యుఎస్ఏ. మనకు అమెరికా అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది. సో నెక్స్ట్ అమెరికా తర్వాత నైజీరియా ఉంది. భారత్ యొక్క స్థానం అనేది పదవ స్థానం. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. సో అమెరికా అనేది మొదటి స్థానంలో లేదు, అమెరికా అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది. మొదటి స్థానంలో రష్యా ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఉక్రెయిన్, ఆ తర్వాత వచ్చేసి చైనా ఉంది, చైనా తర్వాత యూఎస్ఏ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సైబర్ క్రైమ్ల కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచానికి తొమ్మిది పాయింట్ ఇరవై రెండు ట్రిలియన్ డాలర్ల ఖర్చు అవుతుందని ఈ నివేదిక అంచనా వేసింది. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. రెండు పాయింట్ ఇరవై రెండు ట్రిలియన్ డాలర్ల నష్టం అనేది ఈ యొక్క సైబర్ క్రైమ్స్ వల్ల వాటిల్లుతుందని ఈ నివేదిక ఇచ్చింది. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఇటీవల ఇండియాలో మొదటిసారిగా యురేషియన్ ఒట్టర్కి రేడియో ట్యాగ్ చేశారు. సో దీన్ని ఎక్కడ గుర్తించారని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఈ యురేషియన్ ఒట్టర్లో మూడు రకాల స్పీసీస్ కూడా ఉన్నాయండి. సో దాంట్లో చూసినట్లయితే స్మూత్ కోటెడ్ ఒట్టర్ ఉంది, అదేవిధంగా స్మాల్ ఏషియన్ ఒట్టర్ కూడా ఉంది. సో ఇది ఇప్పుడు మనకు గుర్తించబడింది యురేషియన్ ఒట్టర్ అండి. సో దీన్ని ఎక్కడ గుర్తించారంటే మనకి ఇక్కడ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చారు. Amrabad tiger reserve, Kanha national park, అదేవిధంగా సాత్పురా టైగర్ రిజర్వ్, అదేవిధంగా కజిరంగా నేషనల్ పార్క్ అని నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు సాత్పురా టైగర్ రిజర్వ్. ఇది ఎక్కడ ఉంటుందండి? మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో దీన్ని మొదటిసారిగా మనకి ఇక్కడ యురేషియన్ ఒట్టర్ను సాత్పురా టైగర్ రిజర్వ్లో గుర్తించి దీన్ని రేడియో ట్యాగ్ చేశారు. ఎందుకంటే దీన్ని నిత్యం దీన్ని ట్రాక్ చేస్తూనే ఉండాలి. ఇది ఎందుకంటే ఐయుసిఎన్ అంతరించిపోతున్న జీవజాతుల జాబితాలో ఇది ఉంది కాబట్టి దీన్ని తప్పకుండా సంరక్షించాలి కాబట్టి దీన్ని రేడియో ట్యాగ్ చేశారు. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే ఇటీవల బద్దలైన మౌంట్ రుమాంగ్ మౌంట్ రువాంగ్ అగ్నిపర్వతం ఏ దేశంలో ఉందని అడుగుతున్నాడు. సో ఇక్కడ ఆప్షన్లు వచ్చేసి మనకు ఇటలీ, జపాన్, ఇండోనేషియా, అదేవిధంగా చైనా. మనకు ఆన్సర్ వచ్చేసి ఇండోనేషియా అండి. సో ఇండోనేషియాలో మీరు చూసినట్లయితే ఇరవైకి పైగా అగ్నిపర్వతాలు అయితే ఉంటాయి. సో వీటి పేర్లు మీరు కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంచుకోండి. అన్ని పేర్లు కూడా మీకు మౌంట్తోనే స్టార్ట్ అవుతాయి. సో ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. మౌంట్ రువాంగ్ ఇటీవల బద్దలై చుట్టుపక్కల ప్రాంతాల వరకు ఇబ్బందులు గురి చేస్తుంది. ఈ యొక్క అగ్నిపర్వతం అనేది ఇండోనేషియాలో ఉంది. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఇటీవల లక్షద్వీప్లోని కవరత్తిలో ప్రైవేట్ బ్యాంక్ యొక్క శాఖ తెరిచి ఈ కేంద్రపాలిత ప్రాంతంలో తొలి ప్రైవేట్ బ్యాంకుగా ఏ బ్యాంకు నిలిచిందని అడుగుతున్నాడు. సో ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఐసిఐసిఐ, యాక్సిస్, హెచ్డిఎఫ్సి, అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటున్నాడు. సో దీంట్లో చూసినట్లయితే మనకు వన్ బై వన్ ఎలిమినేట్ చేద్దాం. సో దీంట్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఇది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్, సో కాబట్టి ఇది ప్రైవేట్ బ్యాంక్ కాదు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐసిఐసిఐ, యాక్సిస్ అని రెండు ఆప్షన్లు, ఇవి కూడా కాదండి. ఆన్సర్ వచ్చేసి మనకు హెచ్డిఎఫ్సి. సో ఇటీవల మనకు మాల్దీవులు అదేవిధంగా భారత్ మధ్య వివాదాలు తలెత్తిన నేపథ్యంలో భారతదేశం అనేది లక్షద్వీప్ను బాగా డెవలప్ చేయాలని నిర్ణయించింది. సో అందుకే హెచ్డిఎఫ్సి అనేది తన శాఖను కూడా లక్షద్వీప్లోకి విస్తరించి ఈ ప్రాంతంలో తొలి ప్రైవేట్ బ్యాంక్ శాఖను తెరిచిన బ్యాంకుగా హెచ్డిఎఫ్సి నిలిచింది. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వాటిలో సరికానిది ఏదని చెప్పేసి మనకు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చారు. ప్రపంచంలో అతిపెద్ద పునరుత్పాదక ఇంధన పార్కు గుజరాత్లోని కౌదా ప్రాజెక్టు నిలిచిందని అడుగుతున్నాడు. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అదేవిధంగా మనకు దీన్ని ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో గుజరాత్ ప్రభుత్వం ప్రారంభించిందని అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్, ఇది మనకు ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే దీన్ని గుజరాత్ ప్రభుత్వం చేపట్టలేదు, దీన్ని అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్లో భాగంగా దీన్ని చేపట్టడం అయితే జరిగింది. ఇది ఒక ప్రైవేట్ ప్రాజెక్టు. అదేవిధంగా దీని ద్వారా రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. సో ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో దీన్ని వచ్చేసి మనకు అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్లో భాగంగా దీన్ని అయితే చేపట్టారు. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి మనకు I C C T twenty men's world cup twenty twenty ఫోర్కు అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు అని అడుగుతున్నారు. సో ఇక్కడ మనకు ఫోర్ స్టేట్మెంట్స్, సచిన్ టెండూల్కర్, అదేవిధంగా ఎంఎస్ ధోని, అదేవిధంగా విరాట్ కోహ్లీ, యువరాజ్ సింగ్. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు యువరాజ్ సింగ్. యువరాజ్ సింగ్తో పాటు మనకు ఉసేన్ బోల్ట్ కూడా ఉసేన్ బోల్ట్ కూడా మనకు ఇద్దరిని మెన్స్ వరల్డ్ కప్ సంబంధించి అంబాసిడర్గా ఐసీసీ నియమించింది. సో ఇక్కడ మనకు రెండు ఐసీసీ ఐసీసీకి సంబంధించి రెండు వరల్డ్ కప్లు అయితే జరగనున్నాయండి. సో దీంట్లో చూసినట్లయితే మనకు మెన్స్ వరల్డ్ కప్, పురుషుల వరల్డ్ కప్కు ఏ దేశాలు ఆతిథ్యం ఇస్తున్నాయంటే అమెరికా, అదేవిధంగా వెస్టిండీస్, ఈ రెండు దేశాలు సంయుక్తంగా మనకు పురుషుల ప్రపంచ కప్ అయితే ఆతిథ్యం ఇస్తున్నాయి. అదేవిధంగా ఉమెన్ వరల్డ్ కప్ సంబంధించి చూసినట్లయితే మనకు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ కేంద్రంగా ఉమెన్ వరల్డ్ కప్ అయితే జరగనుంది. సో గుర్తుంచుకోండి, ఎక్కడ ఏ ఏ దేశాలు ఆతిథ్యం ఇస్తున్నాయని కూడా అడుగుతారు. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఐఐటి రూర్కీ పరిశోధకులు ఇటీవల ఏ రాష్ట్రంలో నలభై ఏడు మిలియన్ సంవత్సరాల క్రితం నాటి అతిపెద్ద పాము శిలాజాన్ని కనుగొన్నారు? సో ఇక్కడ కొంచెం మిస్ అయిందండి, ఇక్కడ సర్పం అతిపెద్ద పాము శిలాజాన్ని అయితే ఇక్కడ కనుగొనడం అయితే జరిగింది. సో ఎక్కడ కనుగొన్నారని అడుగుతున్నాడు. ఇక్కడ ఉత్తరప్రదేశ్, మణిపూర్, అదేవిధంగా గుజరాత్, అదేవిధంగా పశ్చిమ బెంగాల్. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు గుజరాత్లో అండి. గుజరాత్లో మనకు నలభై ఏడు మిలియన్ సంవత్సరాల క్రితం నాటి అతిపెద్ద పాము యొక్క శిలాజాన్ని కనుగొన్నారు. దీని పేరు కూడా గుర్తుంచుకోవాలండి మీరు, వాసుకి అని దీనికి పేరు కూడా పెట్టారు. సో వాసుకి అంటే శివుని మెడలో ఉండే ఆ పాము పేరు వాసుకి అని మన భారతీయ పురాణాలు అయితే చెబుతున్నాయి. సో దాని పేరునే పెట్టడం అయితే జరిగింది. సో ఇది ఐఐటి రూర్కి అయితే కనుగొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ క్వశ్చన్ కూడా నేను. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఇటీవల ప్రారంభమైన సలేశ్వరం జాతర తెలంగాణలో ఏ జిల్లాలో జరుపుకుంటారు అని చెప్పేసి అడుగుతున్నాడు. సో మనకు వార్తలు నిలిచిన జాతరలు మీరు ఎక్కువ ఫోకస్ అయితే చేయండి. సో దీన్ని వచ్చేసి ఈ సలేశ్వరం జాతరను మనకు దక్షిణ భారతదేశ అమర్నాథ్ యాత్ర కూడా మన పిలవడం అయితే జరుగుతుంది. సో దీంట్లో మనకు నాలుగు ఆప్షన్లు ఇచ్చారు, మహబూబ్ నగర్, అదేవిధంగా నల్గొండ, అదేవిధంగా నాగర్ కర్నూలు, సూర్యాపేట అంటున్నాడు. సో ఇది వచ్చేసి మనకు నాగర్ కర్నూలు జిల్లాలో జరుపుకుంటారండి. నాగర్ కర్నూలు జిల్లాలోని నల్లమల అడవుల్లో ఈ సలేశ్వరం జాతరను అయితే జరుపుకుంటారు. సో ఇటీవల మనకు గత రెండు మూడు నెలల నుండి కూడా ఇది వార్తలు అయితే వస్తుంది. ఎందుకంటే ఈ సలేశ్వరం జాతరను విస్తరించడానికి, దీన్ని ఫేమస్ చేయడానికి రోడ్ల నిర్మాణం జరుగుతుంది. సో దానివల్ల ఆ స్పీసీస్కి, అందులో ఉన్న జంతువులకు ప్రమాదం ఉందని మనకు గత కొన్ని రోజులుగా వార్తలు కూడా వస్తున్నాయి. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు World Airport Awards twenty twenty four ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది ఏదని అడుగుతున్నాడు. సరికానిది కాదు, సరైనది ఏదని అడుగుతున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే దీన్ని లండన్ కేంద్రంగా పనిచేసే స్కై ట్రాక్స్ అనే సంస్థ విడుదల చేసింది అంటున్నాడు. సో ఈ ఆన్సర్, ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు దీనిలో దోహా హమద్ ఎయిర్పోర్ట్ మొదటి స్థానంలో ఉందని అంటున్నాడు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు టాప్ హండ్రెడ్ ఎయిర్పోర్ట్లలో భారతదేశం నుంచి ఎనిమిది ఎయిర్పోర్ట్లు స్థానం పొందాయని అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకు ఏ అండ్ బి. సో ఇక్కడ చూసినట్లయితే ఏ అండ్ బి మాత్రమే సరైనది, ఫోర్త్ స్టేట్మెంట్ అనేది ఫోర్త్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో మనకు భారతదేశం నుండి ఎన్ని దీంట్లో మనకు స్థానం పొందాయంటే నాలుగు ఎయిర్పోర్ట్లు మాత్రమే దీంట్లో స్థానం పొందాయి. సో దీంట్లో చూసినట్లయితే మనకు ముప్పై ఆరవ స్థానంలో ఢిల్లీ ఇందిరాగాంధీ, ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఈ టాప్ హండ్రెడ్లో ముప్పై ఆరవ స్థానంలో అయితే నిలిచింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు యాభై తొమ్మిదవ స్థానంలో కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది ఎక్కడ ఉందండి? బెంగళూరులో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అరవై ఒకటవది అరవై ఒకటవ స్థానంలో రాజీవ్ గాంధీ మన అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్లో ఉన్న ఎయిర్పోర్టు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు తొంభై ఐదవ స్థానంలో ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది ముంబైలో ఉంటుంది. టోటల్గా నాలుగు ఎయిర్పోర్ట్లు ఈ యొక్క నివేదికలు అయితే స్థానం పొందాయి. సో తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఈ క్రింది వాణిలో సరైనవి గుర్తించండి అని అంటున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు వన్ బై వన్ ఎలిమినేట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో నాటో కూటమి డెబ్బై ఐదవ వార్షికోత్సవం ఏప్రిల్ నాలుగవ తేదీన బ్రసిల్స్లో జరిగిందని అంటున్నాడు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు నాటోలో ప్రస్తుత దేశాల సంఖ్య ముప్పై నాలుగు అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. సో నాటోలో ఇప్పటివరకు ముప్పై రెండు ముప్పై రెండు దేశాలు మాత్రమే సభ్య దేశాలు ఉన్నాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే నాటోలో ముప్పై నాలుగో సభ్య దేశంగా ఉక్రెయిన్ చేరింది అంటున్నాడు. సో ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అండి. సో యుక్రెయిన్కు ఇంతవరకు నాటోలో సభ్య దేశ సభ్యత్వం అయితే లభించలేదు. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ప్రధాన కారణం కూడా నాటోనే. ఉక్రెయిన్ నాటోలో చేరడానికి ప్రయత్నిస్తుందనే అనుమానంతో రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసింది. ఈ యొక్క యుద్ధం ఆపాలంటే కూడా ఉక్రెయిన్లో చేరమనేది ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనేది రష్యా యొక్క ప్రధానమైన డిమాండ్ కూడా. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఒకప్పటి సోవియట్ యూనియన్లో భాగం కాబట్టి రష్యా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది నాటోలో చేరడం అని. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నాటో వాషింగ్టన్ వేదికగా ఏర్పడింది. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. మనకు ఆన్సర్ వచ్చేసి ఏదవుతుందండి, ఏ అండ్ డి మాత్రమే ఆన్సర్ అవుతుంది కాబట్టి థర్డ్ ఆప్షన్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. సో ఇది అండి మనకు ఇప్పుడు నెలకు సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇంకా చాలా ఉన్నాయి కానీ సో మనకు వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి ఇరవై ఐదు క్వశ్చన్ల వరకు మాత్రమే దీన్ని పరిమితం అయితే చేశాను. సో దీంట్లో మంచి రెస్పాన్స్ వస్తే దీన్ని పార్ట్ టూ కూడా నేను రిలీజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మనది కొత్త ఛానల్ కాబట్టి మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది యూట్యూబ్లో బూస్టింగ్ అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు లైక్ చేసి మంచి రెస్పాన్స్ కనుక దీనికి వస్తే నేను పార్ట్ టూ కూడా తీసుకొస్తాను. అదేవిధంగా మీకు సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేస్తాను. So thank you friends, thank you.